టిఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలోని అన్ని శాసనసభ నియోజకవర్గాల్లో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవాలని, జరిగిన పరిణామాలపైన సమీక్ష చేసుకొని ముందు భవిష్యత్తు చేయాల్సిన కార్యక్రమాలపైన కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పి ఏదైతే పిలుపునిచ్చిందో దాంట్లో భాగంగా ఈరోజు thungathurthy నియోజకవర్గ సమావేశం మాజీ శాసనసభ్యుడు, ప్రస్తుత BRS party incharge Kishore Kumar గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన ఈరోజు సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. కార్యకర్తలలో మళ్ళీ తిరిగి పూర్తి విశ్వాసం నెలకొల్పే విధంగా చాలా ఉత్సాహకరమైన వాతావరణంలో ఈ సమావేశం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్లో ఇంకా అదే పోరాట స్ఫూర్తి ఉన్నది. 14 ఏళ్ళు ఉద్యమం చేసి తెచ్చిన తెలంగాణను 10 ఏళ్లలో అద్భుతంగా అభివృద్ధి చేసి, ప్రత్యేకించి thungathurthy నియోజకవర్గంలో గతంలో ఉన్న అన్ని రాజకీయ కక్షల్ని అన్నిటి కూడా రూపుమాపి గ్రామాలలో ఎక్కడ కూడా ఒక చిన్న ఘర్షణ లేకుండా అన్ని పార్టీలను కలుపుకొని సమానమైన అభివృద్ధి చేయటమే కాకుండా గతంలో రోడ్లు లేని గ్రామాలకు, తండాలకు కూడా రోడ్లు వేసి అన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు అందించి, ప్రత్యేకించి గోదావరి జలాలను కూడా తీసుకొచ్చి ఇవాళ thungathurthy బిల్లను తడిపిన శాసనసభ్యుని మనం గెలిపించుకోలేకపోవడం అనేది బాధాకరమైన విషయాన్ని ప్రజలు ఎక్కడో చోట మోసపోయినరు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అబద్ధపు వాగ్దానాలని నమ్మి పొరపాటు చేసామని చెప్పి వాళ్ళు ప్రజలే భావిస్తున్నారు. మళ్ళీ పాత రోజులు వస్తూ ఉన్నాయి. కేసీఆర్ గారు తెచ్చి అక్కడ నిల్వ చేసిన నీళ్ళను కూడా చక్కగా ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ కరెంటు విషయంలో ఇప్పటికే కోతల్ని చూస్తూ ఉన్నాం. అదే కాకుండా మళ్ళీ ఎరువుల కొరకు లైన్లో నిలబడాల్సిన దుస్థితి మళ్ళీ వస్తున్నది. ఇది మన వల్ల జరిగిన పొరపాటు అని చెప్పి ప్రజలు గ్రహిస్తున్నారు అనే విషయం కూడా ఈరోజు చాలామంది చెప్పడం జరిగింది. తప్పకుండా వచ్చే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరిస్తారు అన్న నమ్మకాన్ని కూడా ఈరోజు కార్యకర్తలు వ్యక్తీకరించడం జరిగింది. దాంతోపాటు ఏదైతే కృష్ణా జలాల్లో మన హక్కుల్ని కాపాడడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది, మన అధికారాల్ని కేంద్రానికి దారదత్తం చేసి వచ్చింది. శాశ్వతంగా తెలంగాణ 5 జిల్లాలకు ద్రోహం చేసే పద్ధతుల్లో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించింది. జరిగిన తప్పును తెలుసుకొని సరి చేసుకోవాల్సిన వాళ్ళు బుకాయింపులతోని, దగాయింపులతోని అవతలి వాళ్ళని తిట్టడం ద్వారా, కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ గారిను ఇంకోటి తిట్టడం ద్వారా మేము సమస్య నుంచి తప్పించుకోవచ్చు అని చెప్పేసి ఒక తెలివి తక్కువ ఎత్తుగడతో పనిచేస్తూ ఉంది. సరైనది కాదు. తప్పకుండా ప్రజల్లో దీనికి సంబంధించి అన్ని విషయాలు కూడా వివరించాలి, రాబోయే ప్రమాదాలను చెప్పాలి అని చెప్పి కేసీఆర్ గారు నల్గొండలో ఒక బహిరంగ సభను ఏర్పాటు చేసుకొని దాని ద్వారా ఆ ప్రాంత రైతాంగాన్ని అందరినీ కూడా సమీకరించి వారికి విషయాలన్నీ తేటతెల్లం చేయాలి, రాబోయే ప్రమాదం గురించి వాళ్ళని చైతన్యవంతం చేయాలి. ప్రజల తిరుగుబాటుతోనే దేనైనా సాధించవచ్చు. ఇవాళ కేంద్రం, రాష్ట్రం రెండూ కలిసి తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎందుకో కేంద్రానికి లొంగిపోయి చీకటి ఒప్పందంలో భాగంగా ఈ రకంగా వాళ్ళకు తీసుకుపోయి ప్రాజెక్టులు వాళ్ళకి అప్పగించినట్టు కనబడుతుంది. ఈ అన్ని విషయాలు కూడా బహిరంగపరచడం కొరకే మరి 13వ తారీఖు నాడు మధ్యాహ్నం నల్గొండలో బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో కేసీఆర్ గారు కూడా పాల్గొంటారు, ప్రసంగిస్తారు, అన్ని విషయాలు రైతులతో పంచుకుంటారు. మరి దానికి thungathurthy నుంచి కూడా పెద్ద ఎత్తున కదలటానికి మరి ప్రజలు, రైతులను కూడా సంసిద్ధులు చేయాలని చెప్పి ఈరోజు మాట్లాడుకోవడం జరిగింది. తెలుసుకోండి, అందరినీ కలుపుకొని ఎట్లా మన హక్కుల్ని కాపాడుకోవాలనో ఆలోచన చేయండి. కానీ ఏదో వీధి ఫైటింగ్ లాగా, వీధి కొట్లాటలాగా ఇది రాజకీయ పార్టీల మధ్యన కొట్లాటకు సంబంధించిన అంశం కాదు. ఇదేదో కేసీఆర్ మీదనో టీఆర్ఎస్ మీదనో బురద వేస్తాం, బురద చల్లుతాం, మేము తప్పించుకుంటాం అని అనుకుంటే తెలివి తక్కువతనం అవుతుంది. 10 ఏళ్ళు కేసీఆర్ కాపాడిండు, దాన్ని నిలబెట్టడానికి మీరు ఏం చేయాలో ప్రయత్నం చేయండి తప్ప తెలివి తక్కువ పనులు చేస్తే మీరు శాశ్వతమైన ద్రోహులుగా మిగిలిపోతారు. తెలంగాణకి శాశ్వతంగా తెలంగాణ రైతాంగానికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాను.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.